దేవుడి మాట విన్నవారు నిత్యము వర్ధిల్లుతారండి. దేవుడి మాట వినటం అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు ఎవరికి వస్తాయి అని అంటే, దేవుని వాక్యము ఎవరి హృదయాల్లో ఉంటుందో, దేవుని మాటను నిత్యము స్మరించేటువంటి వారు అన్ని విషయాల్లో భయభక్తులు కలిగిన వారిగా ఉంటారు. మాట్లాడే విషయంలో ఏంటి ఏమండి, ప్రతి ఒక్క విషయంలో భయభక్తులు కలిగిన వారిగా ఉంటారు. ఆ భయము, ఆ భక్తి ప్రభు నిత్యము మనల్ని చూస్తున్నాడనేటువంటి సంగతి మనం గ్రహించగలుగుతాము. ఆ గ్రహించినప్పుడు నువ్వు మనం నడిచే నడవడికలో కూడా మనకు భయం కలిగిద్దండి. వెళ్ళే మార్గంలో కూడా భయం కలిగిద్ది. ఎందుకు భయం కలిగిద్ది? నీ అంతరంగంలో నువ్వు ఆలోచించే విషయం కూడా నీకు భయం పుట్టిస్తుంది. ఎందుకు పుట్టిస్తుంది అని అంటే, దేవుని ఆత్మ నీ మీద ఉండబట్టే ఆ భయం నీలో వస్తుంది. దేవుని ఆత్మ లేనటువంటి వారికి భయం ఉండదు. వారు ఏదైనా మాట్లాడగలుగుతారు, వారు ఏదైనా చేయగలుగుతారు. వారిలో దేవుని ఆత్మ లేదండి. దేవుని ఆత్మ లేని వారు వారి మీద వీరు, వీరి మీద వారు మాట్లాడుకుంటూ ఉంటారు. దేవుని ఆత్మపూర్ణుడైనటువంటి వ్యక్తి భయభక్తులు కలిగి ఉంటాడు. ఎందుకంటే నేను మాట్లాడే ప్రతి ఒక్క మాట నా ప్రభు చూస్తున్నాడన్న సంగతి అతను నిత్యము గ్రహిస్తూ ఉంటాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, భయభక్తులు కలిగిన వారి మీద కంట దేవుని మహాకృప, దేవుని మహా ఆశీర్వాదము పొందుకోగలుగుతారంట. అందుకని ఇక్కడ సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఏడో వచనములో ఆయన ఒక మాట చెప్తా ఉన్నాడు. చదవండి,
నేను జ్ఞానిని గదా అని నువ్వు అనుకోవద్దు.
జాగ్రత్తగా వినాలి దేవుని బిడ్డలారా. నేను తెలివి కలవాణ్ణి, నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ తెలుసు, నేను అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటున్నాను, నేను అన్ని విషయాల్లో కరెక్ట్గానే ఉంటున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను. ఒక జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి లూకాసువార్తలో మనం చూస్తాం, అతనికి అతనే జ్ఞాని అని ప్రార్థన చేస్తూ ఉంటాడు.
అతనికి అతనే జ్ఞాని అని ప్రార్థన చేస్తూ ఉంటాడు. ప్రభువా, నేను నీతిమంతుణ్ణి గనక నువ్వు చెప్పినట్లు నేను ఉపవాసం ఉంటున్నాను, నీ కానుకలు సమర్పిస్తున్నాను, దశంభాగం ఇస్తున్నాను, నాకు నేనే గుడ్. ఎవరికి? చాలామంది అనుకుంటారు నేను మాట్లాడిందే కరెక్ట్, ఎవరు కావాలే నేను గుడ్ అని అంటూ ఉంటారు. అట్లాగే ఈ లోక జ్ఞానం కలిగిన వారు అనుకుంటారు, ఇదంతా కూడా నా తెలివిని బట్టి, నా కష్టార్జితాన్ని బట్టి ఇదంతా నేను సంపాదించుకున్నాను అనుకుంటారు. ఎవరాళ్ళు? లోక జ్ఞానులు. దేవుని జ్ఞానం కలిగిన వారు వారు మాట్లాడుతూ ఉంటారు, బాబు ఈ నూతన వస్తువు కొన్నావు, వస్తువు కొన్నావు, ఎక్కడిదనంటే ఆ జ్ఞానం కలిగినటువంటి పరలోకపు జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి అంటాడు, ఇది దేవుడిచ్చినదండి అంటాడు. హల్లెలూయా. పరలోకపు జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి అంటాడు, ఇది దేవుడిచ్చినదండి, నాది కాదండి. మళ్ళీ ఇంకొక సంవత్సరం ఇంకొక వస్తువు కొన్నప్పుడు మళ్ళీ కొంతమంది వచ్చి అడుగుతారు, అరే వస్తువు చాలా బాగుంది, పోయిన సంవత్సరం ఒకటి కొన్నావు, మళ్ళీ ఇప్పుడు ఇంకోటి కొన్నావు, ఎట్లా వచ్చింది అని అంటే మళ్ళీ అంటాడు ఆయన, ఇది దేవుడిచ్చినదండి అంటాడు. హల్లెలూయా. దేవుని జ్ఞానం కలిగి భయభక్తులు కలిగినటువంటి వారు ఏమంటారంటే ప్రతి ఒక్క దాంట్లో దేవుని మాటే పలుకుతారే తప్ప లోక జ్ఞానం కలిగిన మాటలు మాట్లాడరు. అందుకనే ఆ వ్యక్తిని ఏం చేస్తాడంటే దేవుడు జ్ఞానం కలిగిన అటువంటి వ్యక్తి దేవుడితోనే ఉంటాడు. ఏది కావాలన్నా ప్రభువుని అడుగుతూ ఉంటాడు, ఏది కావాలన్నా దేవుడి దగ్గర నుంచే పొందుకుంటాడు. అందుకనే వారి బిడ్డల బిడ్డల్ని ఆస్తికర్తలుగా చేస్తాడు. హల్లెలూయా. జ్ఞానం కలిగినటువంటి వారు, ప్రభు జ్ఞానం కలిగినటువంటి వారు చేసే పని అండి ఇది. లోక జ్ఞానులు ఏమంటారంటే ఇది నాది. ఏమంటారు? కష్టపడ్డానండి, రేయింబగలు కష్టపడ్డాను. దేవుడు లేకపోతే నువ్వు నేను ఎంత కష్టపడినా అది ఉంటుందా? చాలామంది దాచిపెట్టుకుంటూ ఉంటారు. నేను జ్ఞానినండి, నా బిడ్డలకి అందుకే దాచిపెడతానని అంటాడు. వారు ఎన్ని సంవత్సరాలు దాచిపెట్టినా అంతే ఉంటుంది తప్ప దేవుడు లేనటువంటి వారు, దేవుడు జ్ఞానం లేనటువంటి వారు ఎంత చేసినా కానీ అంతవరకే ఉంటుంది. దేవుడు జ్ఞానం కలిగిన వాడు వారు బిడ్డల బిడ్డల్ని ఆస్తికర్తలుగా చేస్తాడంట. హల్లెలూయా.
దేవుడు జ్ఞానం కలిగిన వారు. దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అంటాడు, ఈ లోక జ్ఞానం కాదు మీకు కావాల్సింది, పరలోకపు జ్ఞానము. ఎవరైతే ఆ జ్ఞానాన్ని పొందుకుంటారో వారంట ఎలా ఉంటారో తెలుసా దేవుని బిడ్డలారా? యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెడతారు, చెడుని విసర్జిస్తారు. దేవుని జ్ఞానం కలిగిన వారు చెడు మాట్లాడరు, చెడు వినరు, అపహాసకుల దగ్గర కూర్చోరు, పాపుల మార్గంలో నడవరు. వారు ఎక్కడుంటారంటే యెహోవా చెప్పిన మాట ధర్మశాస్త్రమందు కట్టుబడి దేవారాత్రులు వారి బిడ్డల కొరకు జ్ఞానాన్ని సంపాదించుకునే వారిగా ఉంటారంట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ లోకపు జ్ఞానము ఎలా ఉంటుందో తెలుసండి? ఎవరు ఫోన్ చేస్తారు ఆదివారం? ఆదివారం జాగ్రత్తగా వినాలి. ఆరు దినాలు కష్టపడి ఏడో దినము ఆయన విశ్రాంతి దినములో మనమందరం ఆయన పరిశుద్ధ దినములో ఉండాలని ప్రభు ఆశ కలిగి ఆరు దినములు కష్టపడి ఏడో దినాన్న విశ్రాంతి దినముగా ఏర్పాటు చేసిన దేవాది దేవుడు మాట మనం వినకుండా నేను జ్ఞానిని కదా అని లోకంలో ఎవరో కేకేస్తారు, బాబు ఈరోజు నువ్వు ఆదివారం కదా మాకు సెలవే, వాళ్ళ అన్నిలు మాకు సెలవే ఆదివారం, నువ్వు పని చేస్తే ఒక మూడు వేలు ఇస్తాము, లేకపోతే అక్కడ పని ఉంది నువ్వు వస్తే ఇదిగో నీకు ఎంత వస్తుంది అనని చెప్తా ఉంటుంది. ఎవరయ్యానంటే దేవుడు జ్ఞానం కలిగినటువంటి జ్ఞానం కాదు, అది అపవాది జ్ఞానం. వెళ్తారు, చేస్తారు, అది ఇంటికి రాదండి, అది ఇంటికి రాదు. ఒకవేళ చేసినా అది ఇంటికి రాదు, ఒకవేళ వెళ్ళినా ఆ పని అవదు, తిరుగుతూ ఉంటాడు. ఇక దేవుని జ్ఞానం విడిచిపెడతాడు. భయభక్తులు పోయినాయి, భయభక్తులు పోయినాయి. చివరాఖరికి సమస్తము దేవుని దగ్గర నుంచి పొందుకున్నవన్నీ పోయేంతవరకు రోడ్ల మీద వారి జ్ఞానం చొప్పున తిరుగుతూ ఉంటారు. అంతా పోగొట్టుకుని అప్పుడు అంటారు, ఎంత ప్రార్థన చేసినా యేసు ప్రభు వారు మాకేమిస్తున్నాడండి.
చూడండి దేవుని బిడ్డలారా, నువ్వు దేవుడి మాట విన్నావా? దేవుడి మాట నువ్వు విన్నట్లయితే దేవుడు అంటున్నాడు ఎనిమిదవ వచనంలో, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును,
నీ ఎముకలకు సత్తువయు.
అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకల్లో బలము, శక్తినంట. నువ్వు ఈ భూమి మీద ఉన్నంత వరకు, ఆయన చెప్పిన మాట విన్నంత వరకు ఆరోగ్యవంతుడుగా, ఐశ్వర్య ఘనతలు, నీతులు కలిమి పొందుకునే బిడ్డలుగా మార్చే దేవుడు మన దేవుడు అంట. హల్లెలూయా. దేవుడి మాట విన్నాను దేవుని బిడ్డలారా. దేవుడి మాట వినకుండా లోక జ్ఞానం పొందుకొని మనం ఏం సాధించుకోగలుగుతాం? దేవుడి మాట వినకుండా నువ్వెంత సంపాదించినా, నువ్వేది చేసినా అది ఈ లోకపు జ్ఞానమే. దేవుని బిడ్డలారా, నువ్వెంత ఏది సాధించినా ఈ లోకంలో విడిచిపెట్టాల్సిందే. దేవుని జ్ఞానం కలిగిన వాడు పరలోకమందు ఈ లోకమందు కూడా సంపాదించుకునేవాడుగా ఉంటారు. హల్లెలూయా. వారి బిడ్డలంటే ఆస్తికర్తలుగా చేస్తారట. మంచి ఆరోగ్యం కలిగిన వారుగా ఉంటారు. వారి ఎముకల్లో సత్తా ఉంటుంది. ఎవరయ్యా ఆరోగ్యం లేనివారు, సత్వం లేనివారు అంటే దేవుని యందు, దేవుని మాట యందు విననల్లని వారు. వారి ఇష్టానుసారమైన జీవితం జీవిస్తారు. వారికి భయం లేదు, భక్తి లేదు, వారి ఇష్టం. నేను పర్వాలేదు, బలవంతుణ్ణి, నేను బలవంతురాల్ని, నేను యవనస్తుణ్ణి, నేను యవనస్తురాల్ని, నాకేం భయం లేదు, నేను ఏది చేసినా నా బలాన్ని బట్టి, నా శక్తిని బట్టి నాకేం భయం లేదు, ఏదొచ్చినా నేను తట్టుకోగలుగుతాను అనుకుంటాను. కానీ దేవుని బిడ్డలారా, దేవుడు లేకపోతే నీలో ఎంత బలం ఉన్నా అది వ్యర్థమే. దేవుడితో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి జ్ఞానం కలిగిన వాడు. దావీదు మహారాజు దేవుని జ్ఞానం పొందుకున్నాడు. ఈ లోకం జ్ఞానాన్ని ఎన్నడూ కూడా ఆయన కనిపెట్టలేదండి. పరలోకపు జ్ఞానాన్ని కనిపెట్టుకున్నాడు. అందుకే ఆయన ధైర్యంగా నిలబడగలిగాడు, ఆయన ధైర్యంగా ఉండగలిగాడు.
ఎవరన్నా వచ్చి అడిగితే అంటాడు, నాకు ఎవరు లేకపోయినా పర్వాలేదు, నా దేవుడే నాకు ఆధారం అని చెప్తాడు. హల్లెలూయా. ప్రభు జ్ఞానం కలిగిన వారు, ప్రభు జ్ఞానం కలిగిన వారు ఏమని చెప్తారో తెలుసండి? నా దేవుడే ఆధారము. నీకు ఏ వ్యాధి వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కలవరం వచ్చినా, ఏ మరణపాయంలోకి నువ్వు వెళ్తున్నా అప్పుడు చెబుతావు, నువ్వు భయపడవు. దేవుని జ్ఞానం పొందిన వారు భయపడరు. ఏమంటారో తెలుసా? నాకు దేవుడే ఆధారం అండి, నా ప్రభువే నాకు ఆధారం, నాకు ఇంకెవరు లేరు అని మాట్లాడతారు. అందుకే దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది, దేవుడు మాట విన్నటువంటి వారు భయభక్తులు కలిగి దేవుని జ్ఞానము పొందుకున్నటువంటి వారు వారి దేహమునకు ఆరోగ్యం అంటండి. ఈ లోకంలో వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించినా ఆరోగ్యం లేకపోతే అది వ్యర్థం. ఒక ప్రాంతంలో అపర కోటేశ్వరుడు అండి, రేయింబగలు కష్టపడి యవన కాలమంతా కూడా డబ్బు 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 అని కష్టపడి ఆ డబ్బు వైపు చూసి కోట్ల కోట్లు సంపాదించాడండి కృష్ణా జిల్లాలో. సంపాదించిన తర్వాత కొన్ని దినాలు పోయిన తర్వాత ఆయన దగ్గరికి ఒక ఆయన వెళ్ళాడు. ఆయన వ్యాపారస్తుడు. ఆయన దగ్గరికి ఆయనకి బాగా తెలిసినటువంటి ఆయన, వీళ్ళిద్దరూ కొన్ని సంవత్సరాల నుంచి తెలిసినటువంటి వారు. పచ్చి పచ్చి బెండకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అవి రకరకాల పచ్చి కూరగాయలు పెట్టుకొని ఒక ప్లేట్లో కోసుకొని అవి అలా పెట్టుకొని ఉన్నాడంట. ఏంటి సార్ ఏంటి ఇది తింటున్నారేంటి ఈ టైంలో, భోంచేసే టైంలో అంటే ఆ వ్యక్తి అన్నాడంట, ఎందుకురా ఎంత సంపాదించినా తినే యోగ్యత లేదురా, చూసుకోవడమే తప్ప, చూసి నా కళ్ళతో నేను ఆనందించడమే తప్ప అనుభవించేది లేదురా అన్నాడంట.
దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. ఏమన్నాడు? కళ్ళతో చూసి ఆనందించడమే తప్ప అనుభవించేది లేదురా. నా ఆరోగ్యము సరిలేదు, డాక్టర్లు చెప్పారు మీరు ఏది తినకూడదండి, ఏది తగలకూడదు, మీ శరీరానికి ఏదైనా మీరు తిన్నట్లయితే మాకు తెలియకుండా మీరు మరణిస్తారు అని చెప్పారంట. చూడండి దేవుని బిడ్డలారా, ఎందుకండి ఈ లోకంలో ఉన్నది ఎంత కష్టపడి సంపాదించినా నిష్ప్రయోజనమే. దేవుడుతో నువ్వు తోడుగా ఉండి నడిచినట్లయితే నువ్వెంత సంపాదించినా కానీ నువ్వు ఆరోగ్యవంతుడివే, ఐశ్వర్యవంతుడివే. హల్లెలూయా. మరి ఇంకెందుకంటే ఏం చేయనురా, అన్నీ ఉన్నాయి, ఏది కావాలంటే అది తెచ్చుకోగలను, ఎక్కడిదైనా తీసుకొచ్చి తినేటువంటి శక్తి ఉంది నా దగ్గర. అంటే అంత డబ్బు ఉంది, తీసుకురమ్మంటే పది మంది వెళ్ళి తీసుకొచ్చేటువంటి విధి ఉంది. కానీ ఏం లేదు, తినేటువంటి యోగ్యత లేదు. దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో చూస్తూ ఉంటే లోక జ్ఞానం ఎక్కువైపోయింది, ప్రజలకి లోక జ్ఞానం ఎక్కువైపోయింది. భయం లేదు, భక్తి లేదు. భక్తి భయభక్తులు లేనటువంటి వారు లోక జ్ఞానానికి లోబడతారు. వారు ఆ లోబడమే వారికి వారు అనారోగ్యాన్ని తెచ్చుకుంటారన్న సంగతి మర్చిపోతున్నారు దేవుని బిడ్డలారా. నేను చెప్తానండి, శుక్రవారం ఎవరు ఫోన్ చేయరు, శనివారం ఎవరు ఫోన్ చేయరు, పనులు ఉన్నాయని. కరెక్ట్గా ఆదివారం నాడే ఫోన్ చేస్తారు చూడండి. ఆదివారం నాడు దేవుడు చెప్తున్నాడు కదా, ఇది పరిశుద్ధమైన దినము, మీరు ఏ పని తలపెట్టద్దు, ముందు నన్ను వెతకండి, నన్ను వెతికిన వారికి నేను దొరికెదను. ఆయన్ని వెతకకుండా నువ్వు వెళ్ళి లోకంలో వెతికితే ఏం వెతుకుతావు నువ్వు? ఏం వెతకగలుగుతారు చెప్పండి? అందుకే కదా లేనిపోయిన అన్ని బలహీనతలు మన ఇళ్ళ మీదకి తెచ్చుకొని మనం తల్లిదండ్రులమైన మనం అనుభవించాల్సినది మన బిడ్డలు కూడా అనుభవించే పరిస్థితి తీసుకొస్తున్నామే. ఏ జ్ఞానం అండి, ఏ జ్ఞానం అది?
అందుకే ప్రభు మాట ఇక్కడ మనం విన్నట్లయితే ఆయన అంటున్నాడు, దేవుని జ్ఞానం కలిగి నువ్వు నడుచుకున్నట్లయితే నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తి భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఏం చేయాలంటండి? ఏం చేయాలంటే జ్ఞానం కలిగిన వారు ఏం చేస్తారో తెలుసా? చాలామంది తెలివి కల్లాటువంటి సహోదరులు చేస్తూ ఉంటారు. పిల్లల కొరకు ఎల్ఐసీలని పోస్ట్ ఆఫీస్లో రోజుకో పది రూపాయలు ఇరవై రూపాయలు కడతా ఉంటారు. అవునా? అవి కట్టినప్పుడు ఒకేసారి ఒక ఐదేళ్లకో పది సంవత్సరాలు పిల్లలు పెద్ద అయ్యేటప్పటికీ ఓ లక్ష రూపాయలు రెండు లక్షలు వస్తాయి. దేనికో దానికి ఆధారం అయింది అనేటువంటి ఆలోచన కలిగి మంచి ఆలోచనలతో చేస్తూ ఉంటారు దేవుని బిడ్డలారా. తప్పు లేదు. కానీ నీ జ్ఞానము నీ బిడ్డల కొరకు మంచిదే, అది తప్పని నేను అనట్లేదు. నా దేవుడు కూడా అది చెప్పట్లేదు. నా దేవుడు అంటాడు, నువ్వు ఇవన్నీ పొందుకోవాలి అని అంటే నీ దగ్గర ఉన్న దాంట్లోనంట నీ రాబడి అంతట్లో, నీ రాబడి అంతట్లో ఏ భాగం అండి? పదో భాగం. ఎవరి దగ్గర తేవాలంట? ఎల్ఐసిలో కట్టుకుంటే, సీట్లు కట్టుకుంటే ఎత్తుకుపోతారు. ఎవరికన్నా ఐదు రూపాయలు వడ్డీకి ఇస్తే వెళ్ళిపోతారు. కానీ దేవుడు దగ్గర పెట్టినటువంటి ప్రతి ఒక్కటి కూడా నీ బిడ్డలకి అక్కరి కొలది ఆయన ఆస్తికర్తలుగా చేసే దేవుడు నీ బిడ్డలు. హల్లెలూయా. ఆయన నీకు తగిన సమయంలో నీ అక్కర తీర్చేవాడు ఆయన, నిన్ను ఆదుకునేవాడు ఆయన, నిన్ను కాపాడువాడు ఆయన. ఆయన అదే చెప్తున్నాడండి, నీ రాబడి అంతటిలో, నీ రాబడిలో అన్నాడే తప్ప నువ్వు సంపాదించిన డబ్బు మొత్తము తీసుకొచ్చి నా దగ్గర పెట్టమనలేదు. నువ్వు సంపాదించినటువంటి జ్ఞానం కలిగిన వారు చేసే పని ఇదండి. మీకు చాలా పర్యాయాలు చెప్పాను నేను. నా తల్లి నేను చిన్నవాడిగా ఉన్నప్పుడు ఇదివరకు మాదేపల్లి పట్టణంలో మిఠాయి బండి ఉండేది. ఆ మిఠాయి బండి కొనుక్కుందామని పావలా తీసుకొని వెళ్తాను ఆదివారం రోజు. మా సహోదరుడు అన్నాడు, చిన్నవాడు అప్పుడు, వాడు చిన్నవాడే, వాళ్ళ నాన్నగారు క్రైస్తవుడు. ఏమన్నాడో తెలుసా? అక్కడ బెల్లపు ఉంది, అవన్నీ పెడతారు, పావలా దాచుకోవచ్చు రమ్మన్నాడు. చిన్నపిల్లలం కదా, నిజమే, మళ్ళీ సాయంత్రం కొనుక్కోవచ్చు, సరే ఈ పావలా జాగ్రత్తగా పెట్టుకుందామని పావలా జాగ్రత్త పెట్టుకొని తీసుకొని వెళ్ళాడు నన్ను. వెళ్ళిన తర్వాత అక్కడ అందరూ సంచుల్లో డబ్బులు వేస్తున్నారు, కానుకలు పడుతున్నారు, మాకు తెలియదు. ఆ కానుక దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళు అన్నారు, మీ దగ్గర ఎంత ఉంటే అంత వేయండి అన్నారు. నాకు తెలియదు. మా అమ్మేమో ఎందుకు ఇచ్చింది మా అమ్మ డబ్బులు? పప్ప కొనుక్కోవడానికి. అక్కడికి వచ్చి అంటాడు, మీరు ఎంత ఉంటే పర్లేదు వేయండి బాబు అన్నాడు. అమ్మ బెల్లపు ఉంది పెడతాడని వస్తే ఏం ఎత్తుకుపోతున్నాడు? పావులా ఎత్తుకుపోతున్నాడు. వీళ్ళు పెడతారో పెట్టరో అనేటువంటి ఆలోచన నాకు వచ్చేసింది. దేవుని బిడ్డలారా, ఆ పావులా కానుకేశాను. నేను నలభై సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత చనిపోదామని, ముప్పై ఐదు వేళ్ళు సంవత్సరాలు వచ్చిన తర్వాత నేను చనిపోదామని విజయవాడ ప్రాంతానికి వెళ్ళినప్పుడు నా దేవుడు నన్ను చనిపోనీయకుండా ఆపద కాలంలో ఆదుకొని, అదంతా మరి ఎంత అయిందో తెలియదు కానీ కొన్ని దినాల్లో నన్ను గొప్ప వ్యక్తిగా మార్చాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు చెప్పిన మాట మనం వినాలండి, వినట్లేదే బల. ఒక అన్యజనుడు కుటుంబానికి వెళ్ళాను, ప్రార్థన చేస్తున్నాను, గృహాలు దర్శిస్తా. ప్రార్థన చేస్తుంటే అన్యజనురాలు గబగబా బయటకు వచ్చి అంటుంది, అయ్యగారు ఇప్పుడు దా ప్రార్థన చేశాడు, కానుక ఇచ్చి పంపించండి, కానుక ఇవ్వకుండా పంపించొద్దు అమ్మ, నాకు వద్దమ్మా, మీరు ఇప్పటికే బాధలో ఉన్నారు, నేను ఇవ్వాల్సింది మీకు, మీరు కాదు నాకు ఇచ్చేదంటే, లేదు లేదయ్యా, మేము ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మీరు ప్రార్థన చేస్తున్నారు, మీ ప్రార్థనలో మాకు దీవెనలుగా ఉండాలంటే మా కానుక తీసుకోండి అని చెప్పింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవరు చెప్పింది ఆ మాట? అన్యజనురాలు.
నాకు కళ్ళమట నీళ్ళు వచ్చినాయి. క్రైస్తవులు బోధ వింటున్నారు కానీ జ్ఞానం లేదు. సేవకులతో చెబుతారు, అయ్యా మా అమ్మాయి జ్వరం వచ్చింది, మా అబ్బాయి జ్వరం వచ్చింది, మాకు ఇలా బాధ వచ్చింది, ఇలా కలవరాలు చింతల్లో ఉన్నావు, మా గురించి ప్రార్థన చేయండి అని చెబుతారు. ఆ సేవకుడేమో వీళ్ళు స్వస్థత రావాలని చెప్పి ఉపవాసాల నుండి వ్రత దినాలు ప్రకటిస్తారు. ఈ విశ్వాసులు మాత్రం లోక జ్ఞానం కలిగిన వారు ఏం చేస్తారు? బిర్యానీలు చికెన్లు తిని మస్తుగా ఫ్యాన్లు వేసుకొని నిద్రపోతూ ఉంటారు. అలాంటి వారు ఎలా ఇవ్వగలుగుతారు దేవుడికి? ఈ లోకంలో ఏది కూడా తీసుకెళ్ళమని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, నీ బిడ్డలకి నీ బిడ్డలని ఆస్తికర్తలుగా చేయాలి, ఆరోగ్యవంతులుగా ఉంచాలి. దేవుని యందు నీవు జ్ఞానం కలిగిన వ్యక్తిగా ఉంటే ఏం చేస్తావు? భయభక్తులు కలిగిన వారిగా చేస్తావు. ఆయన చెప్పిన మాటకి లోబడతావు. ఆయన దీవెనలు నీ బిడ్డల బిడ్డలకు వెయ్యి తరాల వరకు అందించే తల్లిదండ్రులుగా ఉంటారు. ఎందుకుంటారండి? ఎందుకుంటారు? దేవుడు చెప్పిన మాట ఎంతమంది ఉన్నారు వింటున్నారు? మారు మనసు రక్షణ పొందిన వారు ఇక్కడ చెప్పండి. నీ రాబడిలో ఎవరిస్తున్నారు చూపించండి, చేయొత్తండి, నేను రాబడిలో ఇస్తున్నాను, నన్ను దేవుడు ఎందుకనో దీవించట్లేదు. జాగ్రత్త. ఈ లోకంలో నువ్వు సంపాదిస్తున్నాను అనుకుంటున్నావేమో, ఈ లోక సంపాదన ఎప్పటికైనా అది మంచు కరిగినట్టు కరిగిపోద్ది. జాగ్రత్త దేవుని బిడ్డలారా. దేవుడి మాట విన్నవాడు పద్ పదో వచనంలో చూడండి, దేవుడు మాట విన్నాడు, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును. హల్లెలూయా. దేవుడు మాట విన్నవారు నువ్వు చేసే ప్రతి ఒక్క పనిలో దీవెనకరంగా మారుతావు, ఏ కొదవ ఉండదు. దేవుని జ్ఞానం కలిగిన వారు తొట్టిరిల్లరు.